హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో వైస్సార్ పెన్షన్ కానుక కొత్త పెన్షన్ గురించి చెప్పుకుందాము. ఇదివరకే నేను వీడియోలో చెప్పాను, ఏదైనా కొత్త పెన్షన్ సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు తెలియజేస్తాను అని చెప్పేసి. సో గతంలో ఎవరికైతే కొన్ని పెన్షన్స్ వచ్చి కొన్ని పెన్షన్స్ రాలేదో వాళ్ళకి సంబంధించి మనకి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి పెన్షన్స్ యాడ్ అవుతాయని చెప్పుకున్నాం కదా, దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చెప్పుకుందాము. మొదటిసారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు మిస్ కాకుండా ఉంటారు. ఈ వైస్సార్ పెన్షన్ కానుకకు సంబంధించి మనకి నవంబర్ ముప్పై వరకు అప్లై చేసుకుని అన్ని లెవెల్లో అప్రూవ్ అయ్యి ఎవరికైతే పెన్షన్స్ జనవరిలో రావాల్సి ఉంటుందో అవి కొన్ని రాలేదు. ఆ వెరిఫికేషన్కి వచ్చిన వాటిలో అన్ని వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత రానివన్నీ కూడా మనకి స్టెప్ బై స్టెప్ యాడ్ అవుతూ ఉంటాయి అని చెప్పేసి మనకి చెప్పడం జరిగింది. అలా కానీ కొన్ని అయితే రావడం జరిగింది, మరి కొన్ని రాలేదు. సో అవన్నీ కూడా ఫర్దర్గా ఎలిజిబిలిటీ ఉంటే వస్తాయి అని చెప్పడం కూడా జరిగింది. సో మనకి జనవరిలో కొత్త పెన్షన్స్ వచ్చేసాయి. అదేవిధంగా గత సెప్టెంబర్ నెలలో కొత్త పెన్షన్స్ రిలీజ్ చేసిన తర్వాత మరలా కొన్ని రోజులకి మిగిలిపోయిన పెన్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా ఇప్పుడు కూడా ఇస్తారు అని అయితే అందరూ అనుకున్నారు, కానీ ఇప్పుడు కొన్ని పెన్షన్స్ అయితే రాలేదు. మనకి చెప్పింది ఏంటంటే అర్హత ఉన్న ప్రతి ఒక్క పెన్షన్స్ కూడా యాడ్ అవుతూ ఉంటాయని చెప్పారు కదా. సో అందులో భాగంగా ఎవరికైతే పెన్షన్స్ ఇప్పుడు రాలేదో వాళ్ళందరికీ కూడా ఈ అప్డేట్ ఏంటంటే కొత్తగా అప్లై చేసుకోమని. ఈ పెన్షన్స్ ఎవరికైతే రాలేదో జనవరి ఒకటవ తారీఖున వాళ్ళందరికీ కూడా మనకి రీజన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఏ ఏ కారణాలతో మనకి ఈ పెన్షన్స్ అయితే రిలీజ్ అవ్వలేదు అని చెప్పేసి కారణాలు అయితే ఇవ్వడం జరిగింది. అంటే మనకి కారు ఉందనో, ఎలక్ట్రిసిటీ మూడు వందల యూనిట్లు దాటిపోయిందనో, ల్యాండ్ ఉందనో, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారనో, గవర్నమెంట్ ఎంప్లాయీస్ లేదా గవర్నమెంట్ పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారనో రకరకాల కారణాలు అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో కరెంట్ మీటర్లు ఎవరైనా అనవసరంగా యాడ్ అయిపోతే వాటిని డిలీట్ చేయించుకోవడము, అనుకోకుండా ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ యాడ్ అయిపోయినా, కార్ లాంటివి ఏమైనా ట్యాగ్ అయిపోయినా ఇట్లాంటివన్నీ కూడా మనం డిలీట్ చేయించుకున్న తర్వాత మనకి క్లియర్ అయిపోతే అందరూ ఖచ్చితంగా ఎలిజిబిలిటీలో ఉంటారు కదా. ఇలా ఎలిజిబిలిటీలో ఉన్న వాళ్ళు కూడా వివిధ కారణాలతో ఎవరికైనా రాకపోయి ఉంటుంటే నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడు వరకు అప్లై చేసుకొని ఏవైనా ఇటువంటి కారణాలు వస్తే అటువంటి కారణాలు తొలగించుకొని ఇప్పుడు ఎలిజిబిలిటీలో ఎవరైనా అర్హులుగా ఉంటే అటువంటి వాళ్ళందరికీ కూడా మరలా మనం అప్లై చేసుకోమని అయితే మనకి సూచించడం జరిగింది. సో అప్లై చేసుకోవడం కూడా మంచిది, ఎందుకంటే జనవరిలో రావాల్సిన పెన్షన్స్ రాలేదు, మరలా నెక్స్ట్ టర్మ్ ఏంటి మనకి మరలా డిసెంబర్ నుంచి మే నెల ముప్పయో తారీఖు వరకు అప్లై చేసుకున్నవే వస్తాయి. సో అప్పుడు రాలేదు అంటే మరలా మనము అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. సో డిసెంబర్లో మామూలుగా అప్లై చేసినవైతే మరలా అప్లై చేయాల్సిన అవసరం లేదు. నవంబర్ ముప్పైలోపు చేసి ఇప్పుడు అర్హత ఉంటే అటువంటి వాళ్ళందరికీ కూడా అయితే మనం అప్లై చేసుకోవడం మంచిది. సో ఈ పెన్షన్లన్నీ ఎప్పుడు వస్తాయి అంటే మనం చెప్పలేము, ఎందుకంటే మనకి మామూలుగా చూసుకుంటే ప్రతి ఆరు నెలలకు ఒకసారి, అంటే డిసెంబర్ నుంచి మే వరకు, మళ్ళీ జూన్ నుంచి నవంబర్ వరకు.
ఈ ఆరు నెలల గ్యాప్లో వచ్చినవి నెక్స్ట్ నెల వెరిఫికేషన్కి వచ్చి తర్వాత కొత్త పెన్షన్లు అయితే రావడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ కాబట్టి ఏం జరుగుతుందో చెప్పలేము. చేయాల్సిందల్లా నవంబర్ ముప్పై లోపు చేసినా కూడా వివిధ కారణాలతో రాకపోతే అవి ఇప్పుడు అర్హత ఉంటే అప్లై చేసుకోవడము. డిసెంబర్ నుంచి అప్లై చేసినవన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఇది కొత్త పెన్షన్కి సంబంధించి ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. Thank you for watching. Bye bye.